చాలా అంటే చాలా రుచిగా అన్నంతో ఎప్పుడైనా ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. అన్నంతో తయారు చేసుకునే రెసిపీ కోసం ఇక్కడ నేను ముందుగా కొంచెం అన్నం తీసుకున్నానండి ఒక ప్లేట్లోకి. ఇప్పుడు ఈ అన్నాన్ని పక్కన పెట్టేసుకొని చిన్న రోల్ తీసుకొని ఇందులోకి ఒకటిన్నర చెంచా అంటే చిన్న స్పూన్తో కొంచెం జీలకర్ర వేసుకున్నానండి. అలాగే జీలకర్ర జీలకర్రతో పాటు ఉప్పు కూడా వేసుకుని ఈ రెండింటిని దంచుకోవాలి. మనకి జీలకర్ర అనేది మరీ మెత్తగా పొడిగా అవ్వాల్సిన పని లేదు, కొంచెం బరగ్గా ఉన్నా సరిపోతుంది. ఈ విధంగా దంచేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసి పెట్టుకున్నాం కదా అన్నం, ఈ అన్నాన్ని కూడా రోట్లో వేసుకుని దంచుకుంటున్నాను. మిక్సీ పట్టడం లేదండి, ఈ విధంగా కొంచెం సేపు దంచుకుంటున్నాను. ఎందుకంటే అన్నం కొంచెం పలుగ్గా ఉండేసరికి, ఒకవేళ మెత్తగా ఉన్న అన్నం అయితే మనం చేత్తో నలిపితే మెది మెదిగిపోయిద్ది మనకి ఈ రెసిపీకి. ఈ విధంగా అన్నం దంచుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నానండి. అన్నం మెత్తగా ఉంటే దంచుకోవాల్సిన పని లేదండి, చేత్తో నలిపితేనే చక్కగా మెదిగిపోయిద్ది అన్నం అనేది. పలుగ్గా ఉండేసరికి నేను దంచుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి రెడ్ చిల్లీ ఫ్లేక్స్ అదేనండి ఎండుమిరపకాయల పొడి వేసుకుంటున్నాను. అలాగే నాలుగు చెంచాల వరకు మొక్కజొన్న పిండి కార్న్ఫ్లోర్ వేసుకొని ముందుగా అన్నానికి పట్టేలాగా కలుపుకోవాలి. ఆ తర్వాత తగినన్ని నీళ్ళు పోసుకొని చపాతీ పిండిలాగా మెత్తగా అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు కొంచెం నూనె కూడా వేసుకొని కలుపుకోండి. ఇక్కడ నేను బటర్ పేపర్ తీసుకున్నానండి. బటర్ పేపర్ పైన నూనె వేసుకొని పేపర్ మొత్తానికి స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఈ చపాతీ కర్రకు కూడా రాసుకుంటున్నాను. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఈ అన్నం ముద్ద ఉంది కదా, దీన్ని బటర్ పేపర్ పైన వేసుకొని చపాతీలాగా పలచగా తయారు చేసుకొని తర్వాత ఇక్కడ నేను స్క్వేర్ షేప్లో ముక్కల్లాగా కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్న ఈ ముక్కల్ని మనం నూనెలో వేసుకుని వేయించుకుంటే కరకరలాడుతూ చాలా రుచిగా ఉంటాయి అన్నంతో తయారు చేసుకున్న ఈ చిప్స్ అనేవి. మరి మీ అందరికీ అన్నంతో తయారు చేసుకున్న ఈ చిప్స్ రెసిపీ వీడియో కనుక, అది కూడా కార్న్ఫ్లోర్ కాంబినేషన్తో తయారు చేసుకున్న ఈ చిప్స్ రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.